Hello friends, welcome back to Rishi fashion. ఇవాల్టి వీడియోలో అయితే శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి పైతానీ శారీస్. మనకి లైట్ వెయిట్లో, హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్లో అయితే చాలా సూపర్గా అయితే వచ్చాయి. నేను ఒక శారీ మీకు ఓపెన్ చేస్తాను. మంచి హెవీ టజిల్స్ తోటి చాలా సూపర్గా అయితే వచ్చింది శారీ. చూడండి, మంచి గ్రాండ్ పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా మనకి పైతానీ డిజైనే వస్తుంది. అండ్ పైన వైపు అండ్ కింది వైపు Paithani border సూపర్ స్మూత్గా ఉందండి. మనం ఎలా వేస్తే అలా వచ్చేస్తుంది శారీ అయితే. హెవీ వెయిట్ అయితే అస్సలకే లేదు. అండ్ ఇది మనకి జెరీ వీవింగే అండి. చూడడానికి మీకు ఫైల్ ప్రింట్గా ఉన్నా కానీ ఇది ప్యూర్ జెరీ వీవింగ్, ఓకేనా. చాలా సూపర్గా అయితే ఉంది. దీని లుక్ అయితే మనం వేసుకుంటే ఎలా వేస్తే అలా ఉంటుందండి. సాఫ్ట్ స్ట్రక్చర్ అయితే ఉంది. పళ్ళుకి హెవీ టాజిల్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగే వచ్చేసిందండి. కాకపోతే హ్యాండ్స్కి కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ ఆల్ ఓవర్ ఈ విధంగా చిన్న చిన్న పైతాన్ని బూటీస్ అయితే వచ్చేసినాయి. హ్యాండ్స్కి మనకి ఈ కడ్డీ బార్డర్ వచ్చేసింది. చాలా స్మూత్గా మీరు ఫాలింగ్ మెటీరియల్ లాగా అయితే ఉంది. ఈ శ్రావణ మాసంకి the best collection అని అయితే చెప్పొచ్చు. అంత వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. చాలా సూపర్గా అయితే ఉంది. మనకి కేవలం ట్రిపుల్ నైన్ రూపీస్లో అయితే మీకు మీకు అవైలబుల్ ఉంది. ట్రిపుల్ నైన్ రూపీస్, కేవలం ట్రిపుల్ నైన్ రూపీస్లో fresh saris, Paithani saris with heavy tassels తోటి అయితే వచ్చాయి. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇందులో కలర్స్ అయితే నేను చూపిస్తాను. మంచి మిర్చి రెడ్ కలర్ శారీ అండి. Red colour sari just triple nine రూపీసే అండి. చూడండి, మిర్చి రెడ్ కలర్. ఇందులో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని nine zero six three double four double four one nine ఈ నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేయగలరు. బ్లూ కలర్ అండి, ఎంత బాగుంది అసలు శారీ అయితే, చాలా సూపర్గా అయితే ఉంది. ఈ విధంగా మనకి పళ్ళు అండ్ బార్డర్ ఏదైనా మీకు ట్రిపుల్ నైన్ రూపీసే అండి. చాలా చాలా బాగుంది. పికాక్స్ వచ్చి చాలా హెవీగా ఉంది. మనకి నిండు ఎల్లో కలర్ అండి. మీనాకరి బూటీస్ అంటాం కదా, అలా చాలా సూపర్గా అయితే ఉంది. కేవలం ట్రిపుల్ నైన్ రూపీసే అండి.
Bottle green saris two వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. పింక్, రాణి కలర్ పింక్, బ్లూ అండి, Krishna blue colour and violet colour, violet colour. చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్లోనే ఈ కలెక్షన్ అయితే మీ వరకు నేను తక్కువ ప్రైస్లో అందిస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much.